ఓం నమో శ్రీ గురుభ్యో నమ, శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. యూట్యూబ్ సోదరులకు, ఎంతటి మొండి స్త్రీ అయినా కూడా మీ దగ్గర రాకుండా మీ నుంచి విడిపోవాలని చూస్తుంటే ఒకసారి గురువుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా సిద్ధింపజేయడం జరుగుతుంది. మీరు ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉన్నట్లయితే సహనం ఏకం సర్వ స్వాధీన మంత్రం ఏకవచనం సర్వ స్వాధీనం ఏకగ్రహణం ప్రసన్నం ఏక నివారణం కన్విష్ట ప్రయోగం సాధనం మంత్రం విద్యం ఏకం సంహరణం యాగం శ్రీ సర్వస్వాధీనం ప్రయోగం వశీకరణం. ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే గురుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం అనేది మీకు లభించడం జరుగుతుంది. సర్వస్వాధీనము ఏకవచనము కోపము ద్వేషము కంఠము విడిపోయి బాధపడే వాళ్ళకు ప్రేమికులకైనా కూడా చక్కగా పనిచేస్తుందమ్మా. కళ్యాణ యోగము కన్విష్టము ప్రయోగం చేయడం జరుగుతుంది. ఒకసారి గురుగారికి ఫోన్ చేయండి, సమస్యను చెప్పండి, లేకుండా తొలగించుకోండి. సహనం ఏకం సర్వస్వాధీనం చేయించుకోండి. కోపం ఉన్నా ద్వేషం ఉన్నా మిమ్మల్ని చేయని వద్ద వెళ్ళిపోయినా కూడా మళ్ళీ తిరిగి రావాలి అంటే నా వల్ల సాధ్యమవుతుంది. మీకు మళ్ళీ రప్పించడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి, సమస్య ఉన్నా కూడా.